జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఈ యొక్క యుగాది తర్వాత 2020 సంవత్సరం ఉగాది తర్వాత మార్చిలో వచ్చినటువంటి యుగాది తర్వాత తొలి మాసంగా మనకి ఏప్రిల్ మాసంగా ఉంటుంది. ఈ ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉంటుందంటే కనుక, మకర రాశి వారికి శని భగవానుడు తొలగినప్పటికీ, మకర రాశి వారికి అంటే కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మీనరాశిలో వచ్చినప్పటికీ కూడా మకర రాశి వారికి ఇంకా శని భగవానుడు యొక్క అశుభ దృష్టి ఉందా అని అనుకోవచ్చు. కానీ అశుభ దృష్టి ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మకర రాశి వారికి గురు బలం ఉన్నది, అలానే శుక్ర బలం ఉన్నది, అలానే బుధ బలం ఉన్నది, అలానే రాహువు బలం ఉంది, అలానే కుజ బలం కూడా ఉంది. కాబట్టి ఆ శని భగవానుడు ఏ మాత్రం కూడా ఇబ్బంది పెట్టేటువంటి దానికి లేదు. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరు ఏదైనా రంగాల్లోకి వెళ్ళాలనుకుంటే కనుక, మీరు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే కనుక ఏప్రిల్ 8వ తారీఖు 9వ తారీఖు తర్వాత మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఈ యొక్క మకర రాశి వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయి. ఈ కొత్త సంవత్సరంలో మనకి తెలుగు సంవత్సరాల ప్రకారంగా కొత్త సంవత్సరం మనకి ఏప్రిల్ మాసంలో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయి. విదేశానికి ఎవరైనా వెళ్ళాలనుకున్నా, ఏదైనా రాజకీయ రంగంలో రావాలనుకున్నా, సెలబ్రిటీస్గా రావాలనుకున్నా, ఏదైనా కోర్టు వ్యవహారాల్లో ముందుకెళ్లాలనుకున్నా కూడా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఉన్నా కూడా అన్ని రకాలు కూడా సర్దుకుపోతాయి. అయితే ఏ పని ఉన్నా కూడా మీకు మీరుగా చేసుకున్నట్టయితే కనుక అన్ని రకాల ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాంటి ఇబ్బందులు మీకు కలగకుండా ఉండాలి అంటే కనుక చిన్నపాటి పరిహారం మీరు చేసుకున్నట్టయితే కనుక సరిపోతుంది. ఆ పరిహార నిమిత్తం కూడా మీరు ఏం చేయాలంటే కనుక మీరు 5 ఒక్కలు, పోకలు అంటారు, ఈ 5 ఒక్కలు, అలానే 5 మనకి తవనపాకులు, అలానే మీకు పసుపు కొమ్ములు ఒక 5, ఇవి తీసుకొని ఇవన్నీ కూడా ఏదైనా అమ్మవారి ఆలయంలో కానీ, లేకపోతే గనక ఏదైనా శివునికి సంబంధించిన ఆలయం శివాలయాల్లో కానీ, లేకపోతే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో కానీ, అవి మీరు ఆ స్వామివారి దగ్గర ధ్వజస్తంభం దగ్గర కానీ లేదా స్వామివారి ముందు పెట్టేసి అవి ఒక ముడుపు కట్టేసి ఆ ముడుపును తీసుకెళ్లి మీ ఇంట్లో గుమ్మానికి లోపల వైపు కట్టుకున్నట్లయితే మీకు బ్యాచులర్గా ఉన్నా, ఫ్యామిలీగా ఉన్నా, కుటుంబంతో ఉన్నా, లేకపోతే ఎక్కడున్నా కూడా మీకు గుమ్మం లోపల కట్టుకున్నట్టయితే అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేసి ఆ గ్రహరీత్య దోషాలు తొలగిపోయేసి ఆ శని భగవాన్ అశుభ దృష్టి కూడా మీకు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో శుక్రవారం లేదా గురువారం రోజున ఇలాంటి పని చేయండి, లేదా ఆదివారం అయినా చేయండి. అలానే మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలి, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు బాధ తీరాలి, ఇల్లు కావాలి, వాహనం కావాలి, మేము మంచి ఉన్నత శిఖరానికి చేరుకోవాలనుకున్నటువంటి మకర రాశి వారు ఎవరైనా ఉంటే కనుక ఆ మకర రాశి వారు ఈ ఏప్రిల్ మాసం 2025 సంవత్సరంలో 18వ తారీఖు తర్వాత కనుక మీరు ఏదైనా నరసింహస్వామి వారికి ముడుపు కట్టినట్లయితే ఆ ముడుపు ఎల్లో కలర్ అంటే పసుపు కలర్ ఉన్నటువంటి బ్లౌజ్ పీసులో కనుక ఖచ్చితంగా 5 పసుపు కొమ్ములు, ఒక నారికేళం పెట్టేసి ముడుపు కట్టాలి. అందులో ఒక అశ్వగంధ వేరు కూడా వేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీ ఇంట్లో పిల్లలు పుట్టకపోయినా వారు కూడా పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువ కనపడతా ఉంది. ఇలాంటి ముడుపు కట్టడం ద్వారా మీకు మంచి జరుగుతూ ఉంది. ఇంకా మీకు కలిసి వచ్చేటువంటి వర్ణం ఏదైతే ఉందో ఈ వర్ణం మీకు పసుపు కలర్, అలానే టమాటో కలర్, అలానే ఆరెంజ్ కలర్ కూడా మీకు కలిసి వస్తుంది. కలిసి వచ్చేటువంటి తిథి శుక్రవారం, ఆదివారం మీకు కలిసి వస్తుంది. కలిసి వచ్చేటువంటి రోజు 7, 16, అలానే 25వ తారీఖు మీకు కలిసి వస్తూ ఉంది. అలానే మీకు ప్రతి నెలలో ఇచ్చినట్టుగానే ఈ మాసంలో కూడా నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ గ్రహాల నుంచి తీసుకున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్ మీకు 3742362 అనే ఒక ఈ నెంబర్ని ప్రతిరోజు కదా 222 అంటే 222 సార్లు మీరు పారాయణ రూపంలో చేసుకోవాలి. ఈ నెంబర్ ఎలా చేయాలి? చేతిలో ఏదైనా పాలు పెట్టుకోవాలి. కాగబెట్టి చల్లార్చినటువంటి పాలు తేనె 2 చుక్కలు వేసుకొని ఆ పాలు పట్టుకొని, ఆ పాలు పట్టుకున్నటువంటి గ్లాస్ పెట్టుకొని ఈ నెంబర్ని పాలన రూపంగా చేసుకొని అవి సేవించినట్టయితే మీకున్నటువంటి శత్రుభయం, శత్రుపీడ, గ్రహదోష, గ్రహనిత్య, అలానే మీకు కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇవన్నీ కూడా తొలగిపోయేసి అష్టైశ్వర ప్రాప్తి కలిగేసి మీకు పెళ్లిళ్ళు కూడా అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అంటే ఈ మకర రాశి వారికి ఒక్కసారి కూడా పెళ్లి అవ్వకపోతే ఖచ్చితంగా పెళ్లి అయ్యేదానికి ఈ మాసంలో తొలి అడుగు పడుతుంది. కాబట్టి ఈ మేర చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకొని, చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే 29వ తారీఖు ఏర్పడిన షష్టగ్రహ కూటమి, అలానే ఈ షష్టగ్రహ కూటమిలోని అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది. దీని వలన ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరు కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు. మనకేదో వైరస్ వచ్చినట్టుగా, ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు. అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. వాటి పని అవి చేసుకుంటాయి, మన పని మనం చేసుకోవాలి. అయితే ఈ షష్టగ్రహ కూటమిలో అందరూ భయపడతా ఉన్నారు. ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుసటి రోజునే ఉగాది ఏర్పడటం, ఆ రోజు నుంచి మనకి విశ్వావసునామ సంవత్సరం అనేది నామకరణంతో మనకి రావడం జరుగుతూ ఉంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం గమనించినట్టయితే కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా వృషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పొచ్చు. విదేశీయానానికి కానివ్వండి, రాజకీయ రంగాల్లో కానివ్వండి, పొలిటీషియన్గా ఎదిగేందుకు కానివ్వండి, అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి, సినిమా రంగం, సీరియల్స్, లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది. అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, అలానే విదేశాలకు వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు, చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, షేర్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి. అలానే బెట్టింగ్స్ కానివ్వండి, అలానే చెడు వ్యసనాలు కానివ్వండి, ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి జోలు వెళ్లకుండా వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం 2020 సంవత్సరంలో ఏ రోజైనా, ఏ తిథైనా, ఏ నక్షత్రమైనా సరే, ఏ సమయమైనా సరే ఒక నదీ తీరాన స్నానం ఆచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం, రాహుకేతు దోషం, కుజదోషం, కాలసర్పదోషం, సర్పదోషం, అలానే కళత్ర దోషం, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, అప్పుల బాధ, నరదిష్టి, నరఘోష, ఇలాంటి భయాలు, చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా, అలానే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు, మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది, సముద్రం తీరమున మీరు ఏదైనా కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో 2 వత్తులేసి ఆవు నెయ్యి, ఆవు నూనె, లేకపోతే కనుక కోకోనట్ ఆయిల్ అని వేసేసి 2 ఒత్తులతో దీపారాధన చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం 2020 సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది. అలానే ఈ యొక్క వృషభ రాశి వారు విదేశయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం 17వ తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్ కి పాస్ అవుతారు. ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా group 1, group 2, group 3, group 4 exams రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది. అలానే మీట్ కానీ, గీట్ కానీ, గేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. షష్టగ్రహ కూటమి మీకు 11వ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు, నష్టజాతకులు, నష్టంగా జరుగుతుంది, ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు. అలాంటిది ఏమీ లేదు. మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకుని వ్యాపారం మొదలు పెట్టండి. ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పనికొచ్చేటువంటి కలర్ మీకు వైట్, వైలెట్, బేబీ పింక్, ఈ 3 కలర్స్ మీకు బాగా పనికొస్తాయి. తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి, పడమర దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. ఏప్రిల్ 22వ తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం. పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే గనక వారు ఏప్రిల్ 7వ తారీఖు తర్వాత గనక ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది. అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో కానీ ఒక 100 గ్రాములు పంచదార పోసేసి ఒక 3 చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక 7 పోగులు దారం ఆ రావి చెట్టు చుట్టూతో 3 పోగులు, 3 దారులు అంటే 3 పోగులుగా చుట్టేసి గనక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా, నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి, పెళ్లి అయిన వారు మాత్రమే. అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యలో ఇంటికి వెళ్లే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూతా 11 టైమ్స్, మీ తల చుట్టూతా 11 టైమ్స్ క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపులు ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్లయితే కనుక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు. రోడ్డుకు విరువైపున వేసినట్లయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకుని వృషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు. జై శ్రీమన్నారాయణ.